నమస్తే. మూడో పద్యం మొదలెట్టాం మనం. ఆతత సేవ చేసద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, ఆ పేరుని కిందటి వారు తెలుసుకున్నాము. ఇప్పుడు భారతీ సౌఖ్య విధాతకు అని రెండో పాదంలో రెండో పేరు. భా అంటే ప్రకాశము, వెలుతురు. దానిని మనం జ్ఞానానికి ప్రతీకగా భా అని చెప్తాము. జ్ఞానంకి ఒక చిహ్నంగా భా అని. వెలుతురు ఉంటే అంటే ఏమిటి, ఎందుకు జ్ఞానానికి మనకు వెలుతురుతో పోలుస్తాము అని అంటే, అంధకారం అనుకోండి, అక్కడ ఏముందో తెలియదు మనకి. ఏముందో తెలియకపోతే సర్పరజ్జు న్యాయం అని ఒకటి ఉంది. తాడుని పాము అనుకోవచ్చు మనం, అంటే జ్ఞానం లేదు, అజ్ఞానులం అంధకారంలో ఉంటే. అదే వెలుతురు పడగానే అక్కడ ఓ ఇది రజ్జురా, సర్పం కాదు అని తెలుస్తుంది. అలాగే అందుకని వెలుతురు ఉంటే ఏది ఏమిటో కనీసం తెలుస్తుంది. అందుకని ఆ వెలుతురు జ్ఞానానికి సంబోధకము అని మనం అంటాము భా. అందుకని ఆ భా ప్రభ సుప్రభ అని కూడా అంటాం కదా, వెలుతురు, ప్రకాశం, జ్ఞానము అని. ఆ భాయందు రతించునది భారతి అని. రతి అంటే ఆవిడకి అదే ఎంగేజ్మెంట్, అంటే ఇంకా దానితోటే ఆనందము అంతా ఆవిడకి భారతి. ఆవిడని కొలిచే వారందరూ భారతీయులు, అంటే జ్ఞానముని కొలిచేవారు భారతీయులు. అందుకే ఋషులు ప్రపంచంలో మరి ఏ మతం కూడా చూస్తే కూడా జ్ఞానమే బోధించేటటువంటి ఋషులు కానీ పుస్తకాలు కానీ లేవు. నమ్మాలి ఇది, నమ్మద్దు, వాడు దయ్యం వీడు దేవుడు అని చెప్పేవాళ్లే కానీ జ్ఞానము ఇది, ఇలా ఆలోచించు నువ్వు, నీ అంతటి నువ్వు తెలుసుకో అని చెప్పేది ఒక్క భారతీయ ఋషుల పరంపరనే. అందుకని మనము భారతీయులము. అందుకే చూడండి, ఈ రోజు కూడా అమెరికా కానీ ఏ దేశంలో జ్ఞానం సంబంధించిన సాఫ్ట్వేర్ కానీ ఎక్కడైనా సరే మనమే ఉంటాం, IT వాళ్ళము, భారతీయులము. భారతీ హృదయ, ఆవిడ యొక్క మనస్సుకి సౌఖ్య విధాతకు, సౌఖ్యాన్ని కల్పించేవాడు అని. ఆయన ఎటు బ్రహ్మాండ విధాత, విశేషించి ఇక్కడ భారతీ హృదయ సౌఖ్యానికి విధాత. అట్టి భారతీయ హృదయ సౌఖ్య విధాతకు నమస్కారము. వేదరాశి నిర్ణేతకు, ఈ వేదరాశి, వేదం అంటే వేద్యం యత్ సహ వేద, ఏది తెలుసుకోవాలో అది వేదము. ఇందాకల భా ఉంది భారతి, ఇప్పుడు ఆ భారతీ వలన ఏమవుతుంది, ఏది అన్నీ తెలుస్తాయి. కానీ ఇందులో తెలుసుకోవాల్సినది ఏమిటి, తెలుసుకోకూడనిది ఏమిటి, అనవసరమైన టైం వేస్ట్ చేయకూడనిది ఏమిటి, కాలక్షేపం చేయకూడనిది ఏమిటి, కాల వినియోగం చేయవలసినది ఏమిటి అన్నది వేదము. అటువంటి వేదాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి వేదరాశి, వేదా అనంతావై వేదాహ అని కూడా అంటాము. అనంతము, ఆ రాశి యొక్క నిర్ణేత, దాన్ని ఆయన నిర్ణయిస్తారు. ఇది వేదము, ఇది అవేదము అని, ఇది వేద్యం, ఇది అవేద్యం అని. నమస్కారము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నమస్కారం.